హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకి భారీ ఊరట లభించే అవకాశం ఉంది. సో ఇక నుంచి ఇంటి వద్దనే లైఫ్ సర్టిఫికేట్, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి, వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లను ఇంటి వద్దనే సమర్పించవచ్చు. వృద్ధ పెన్షనర్లకు తపాలా శాఖ ప్రత్యేక సేవలండి. సో వృద్ధ పెన్షనర్లు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను డిఎల్సిని ఇంటి వద్దనే సమర్పించవచ్చని తపాలా శాఖ పేర్కొంది. అందుకోసం గడప వద్దకే సేవలు అందేలా ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లుగా తెలిపింది. జిల్లా పోస్టాఫీసులో స్మార్ట్ ఫోన్ల ద్వారా అయితే ముఖ ఆధారిత విధానంలో పెన్షన్దారులకు డిఎల్సి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించవచ్చని, అలాగే ఇంటి వద్దకు కూడా పోస్టాఫీసులు సేవలు అందిస్తాయని అధికారులు పేర్కొన్నారు. పెన్షను పెన్షన్దారుల సంక్షేమ శాఖ అన్ని జిల్లా కేంద్రాలు, ముఖ్యమైన నగరాల్లో నవంబర్ ఒకటో తేదీన సో ముప్పై వరకు డిఎల్సి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ క్యాంపెయిన్ను క్యాంపెయిన్ త్రీ పాయింట్ జీరోను అయితే నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో పోస్టాఫీసు సేవలను ప్రాధాన్యం సంతరించుకున్నాయి. సో డిఎల్సి క్యాంపెయిన్ త్రీ పాయింట్ జీరోపై సన్నాహక సమావేశాలు సంబంధిత అధికారులు గురువారం అన్ని జిల్లా పోస్టాఫీసులో నిర్వహించారు. పింఛన్దారుల సంక్షేమ సంఘాలు, పెన్షన్ పంపిణీ చేసే బ్యాంకులు, ఆధార్ సంబంధిత సంస్థలతో పోస్టాఫీసులు సమన్వయం చేసుకోవాలని అందులో నిర్ణయం తీసుకున్నట్లుగా సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ శుక్రవారం అయితే ఈ మేరకు తెలియజేయడం జరిగింది.